హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం ఇడ్లీలు ఎలా వేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకుని రెండుసార్లు శుభ్రంగా కడుక్కుని అందులో వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. ఇది ఐదు నుండి ఆరు గంటల వరకు నానాలి. అలాగే మనం ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టుకోవాలి. ఇది ఇడ్లీ రవ్వ అండి. ఒక కప్పు మినపప్పు అయితే రెండు కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ఇడ్లీ రవ్వను కూడా రెండు సార్లు కడుక్కుని తర్వాత అందులో వాటర్ పోసి నానబెట్టాలండి. ఒక అరగంట నానితే సరిపోతుందండి, ఎక్కువైనా పర్వాలేదు. ఆరు గంటల తర్వాత చూడండి మినపప్పు నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ గ్రైండ్ చేసుకోండి. ఎందులో గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ మాత్రం ఇంత సాఫ్ట్గా ఉండాలండి, ఇంత మెత్తగా ఉండాలి. అప్పుడే మనకి ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయి. మనం గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక పెద్ద గిన్నెలో వేసుకోవాలి. రవ్వ కూడా నానిపోయింది కదా, ఇప్పుడు రవ్వలో ఉన్న వాటర్ అంతా వంపేయాలండి. వంపేసిన తర్వాత ఇప్పుడు ఈ రవ్వని గట్టిగా నీళ్ళు లేకోకుండా పిండేయాలండి. పిండేసి ఇందులో వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. కానీ ఒకటి ఏంటంటే గిన్నె పెద్దది తీసుకోవాలండి. చిన్న గిన్నె పెట్టుకుని దాన్ని నిండా వేసుకున్నారనుకోండి పిండి, అది రేపటికి ఇంకా పులిసిపోయి పొంగుతుందండి. పొంగినప్పుడు కింద పడిపోతుంది. అందుకే కొంచెం పెద్ద గిన్నె పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, మార్నింగ్కి ఇడ్లీ పిండి ఫర్మెంట్ అయిపోయిందండి. ఇప్పుడు అందులో రుచికి తగినంత ఉప్పు వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇడ్లీ వేసుకుందామండి. ఇడ్లీ రేకులు తీసుకుని దానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకోండి. ఇలా రాసుకుంటే మనకి ఇడ్లీలు తీసేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తాయండి. అన్ని ప్లేట్స్లో ఇలా పిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఇడ్లీ కుక్కర్ తీసుకుని అందులో రెండు గ్లాసుల వరకు నీళ్ళు పోసుకోవాలి. తర్వాత మనం ఇడ్లీ స్టాండ్ పెట్టుకుని ఉడికించుకోవాలండి. కానీ నేను మామూలు కుక్కరే వాడతాను. అందులో రెండు గ్లాసులు వాటర్ పోసుకుని ఈ స్టాండ్ పెట్టుకుని మూత పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి తీసి చూడండి. చేయి తడుపుకుని ఒకసారి ఇడ్లీని ఇలా టచ్ చేసి చూడండి. చేతికి ఏమీ పిండి అంటలేదు అనుకోండి, ఇడ్లీలు ఉడికిపోయినట్టు. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇడ్లీలు తీసుకునేటప్పుడు స్పూన్ కానీ ఇలా చిన్న గరిటె కానీ తడుపుకోవాలండి. తడుపుకుంటే మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయి ఇడ్లీలు. ఇప్పుడు అందులో చట్నీ చేసుకుందాం. నేను పల్లీ చట్నీ చేస్తున్నా అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకుని బాగా వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మిరపకాయలు వేసుకోండి. మిరపకాయలు మీరు తినే కారం బట్టి వేసుకోవచ్చు. మిరపకాయలు కూడా వేగిపోయిన తర్వాత వీటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో అవసరమైతే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి, లేకపోతే ఇలా తాలింపు పెట్టుకోవచ్చండి. ఒక హాఫ్ స్పూన్ శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టుకుని చట్నీలో కలిపేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించుకున్న పల్లీలు, ఒక హాఫ్ కప్ కొబ్బరి, పచ్చిమిర్చి అన్నీ వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. మన చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంతే అండి ఇడ్లీ ఇంకా చట్నీ. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.